Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ కథ పేరేంటంటే కుదించిన జీవితాలు. ఈ కథ రచించిన వాళ్ళు ఉదయ్ బాబు గారు. అయితే మంచి హార్ట్ టచ్చింగ్ కథ, చాలా అంటే చాలా బాగుంది. స్కిప్ చేయకుండా విని నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? కథలోకి వెళ్దామా? Welcome అండి కథకి. ఇవాళ మనం చెప్పే కథ ఏంటంటే, ఆయన పిల్లలు ఆఫీస్కి వెళ్ళి స్కూళ్ళకి వెళ్ళిపోయాక ఎంతో కాలమైంది అనుకొని అత్తయ్య ఫోన్ చేద్దామని సెల్ తీశాను. అందులో అత్తయ్య ఆరు మిస్డ్ కాల్స్ ఉన్నాయి. పని హడావిడిలోనూ ఫోన్ ఛార్జింగ్లో ఉండడంతోనూ నేను కాల్స్ చూసుకోనే లేదు. ఎందుకో ఏమిటా అని అత్తయ్యకి ఫోన్ చేశాను. అవతల నుంచి అత్తయ్య చెప్పిన మాటలు వింటుంటే కొయ్యబారిపోయాను. అత్తయ్య నిజమా అన్నాను. అవునమ్మా, తల్లి తండ్రి లేని పిల్లని ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చాను. కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చాను ఇన్ని రోజులను. అయినా నా కనుగప్పి ఎవరినో గుళ్ళో పెళ్లి చేసుకుని పూజారిని పెళ్లి చేసుకుందమ్మా. అతనికి బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయట, తెలివైన పిల్ల, చక్కగా చదువుకుంటున్నది కదా అని అనుకున్నాను. కానీ ఇలా నా కళ్ళల్లో కారం కొట్టి నన్ను ఇంతలా మోసం చేస్తుందని ఊహించలేకపోయాను అని బోరుమంది అత్తయ్య. అంత బాగా చదువుకునే పిల్ల, తెలివైన పిల్ల అయి ఉండి కూడా రంభలా అలా ఎలా చేసింది, రంభ అలా ఎలా చేసింది అత్తయ్య? నేను తనతో మాట్లాడతాను ఆగన్నాను. వద్దమ్మా, ఈ విషయం తెలుసా, నేను నా చిన్న కొడుకుని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ అది ఎంత ధైర్యంగా మాట్లాడింది అనుకున్నావు? నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడానికి భయపడేది. ఎంత చిన్న పని చేయాలన్నా నన్ను అడగకుండా చేసేది కాదు. నా ముందు తలెత్తడానికి కూడా భయపడేది. అలాంటిది ఎస్ఐ గారి ముందు నాతో చెప్పిన మాటలు వింటే నీ గుండె తరుక్కుపోతుంది తల్లి. అంత పెద్ద ఆరిందా అయిపోయిందా? ఏమైందత్తయ్యా నేను అది నిన్ను? అమ్మాయి, అతను మన శాఖ కాదు. రేపొద్దున తన ముచ్చట తీర్చుకుని నేను తన్ని తగిలేస్తే ఏం చేసేది అని నా ప్రయత్నం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందే అమ్మా. ఆ చదువేదో పూర్తి చేసుకుంటే మంచి ఇంజనీర్ కుర్రాని సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేస్తానే అని చేతులు పట్టుకొని ఏడ్చానమ్మా. నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను నానమ్మ. పైగా మేమిద్దరం కూడా మేజర్లం. అతను నాకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానని తను పూజ చేస్తున్న అమ్మవారి మీద ఒట్టేసి చెప్పాడు. ఒకవేళ అదే అబద్ధమైతే చావైనా చస్తాను గాని మీ ఇంటికి వచ్చి మళ్ళీ నీకు భారం అవునానమ్మా అందమ్మా. ఇంకా ఏమీ చేయలేక ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి వాళ్ళు మంచి చెడ్డలు చూసుకోమని చెప్పి అక్కడి అక్కడి నుండి కాగితాలన్నీ పూర్తి చేయించేసి ఇంటికి వచ్చేసానమ్మా. ఆరు నెలల పసిగుడ్డు పసిగుడ్డుగా వాళ్ళ అమ్మ నాకు దాన్ని అప్పగించి చచ్చిపోయింది. వాళ్ళ నాన్న యాక్సిడెంట్లో నడుం విరిగిపోయి జీవచ్ఛంలో మంచంలో మానసిక వేదనతో చచ్చిపోయాడు. అప్పటి నుంచి అపురూపంగా పెంచుకున్నా. అది నన్ను ఇంత మోసం చేస్తున్న కల్లో కూడా అనుకోలేదే అమ్మా అంటూ ఫోన్లోను మాట్లాడుతూనే వెక్కుతూనే అత్త అత్తయ్య ఏడ్చేసింది.
అత్తయ్య, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదని పెద్దదాని నీకు నేను చెప్పక్కర్లేదు కదా అత్తయ్య. పోనీలే, చెట్టంత కొడుకు చచ్చిపోతేనే మనసుకు నచ్చ చెప్పుకొని తట్టుకున్నావు. పోనీలే, ఇంకా దానికి నీకు దానికి పెళ్లి బాధ్యత తిప్పిపోయింది, దాని పెళ్లి బాధ్యత తప్పింది. జీవితంలో మామయ్య పోయిన తర్వాత ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డావు. ఇప్పుడైనా ప్రశాంతంగా సుఖంగా ఉండత్తయ్యా. నేను శని ఆదివారాల్లో వస్తాను, ధైర్యంగా ఉండత్తయ్యా అని మరి కాసేపు రంభ చిన్ననాటి ముచ్చట్లన్నీ చెప్పుకున్నాక అత్తయ్య ఫోన్ పెట్టేసింది. నేను ఆలోచనలో పడ్డాను. ఈరోజు ఎక్కువ శాంతం ఎక్కువ శాతం మంది ఆడపిల్లలు ఇలాగే ప్రవర్తిస్తున్నారు. వారి ఆలోచనలు అలా ఉంటాయేమో, కుర్రాళ్లే వాళ్ళని ప్రభావితం చేస్తున్నారో ఖచ్చితంగా చెప్పలేము. కానీ జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం పెళ్లి విషయంలో మాత్రము చాలా తొందరపాటు నిర్ణయం తీసుకో నిర్ణయం స్వయంగా తీసుకుంటున్నారు. కనీసం తమను కన్న పెద్దవాళ్ళను కూడా సంప్రదించకుండా, వారికి తెలియకుండా ఎవరికి వాళ్లే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. సాయంత్రం ఆయన ఇంటి నుంచి వచ్చాక చెప్పాను ఈ విషయం. అయ్యో, ఆ వయసులోనే కొడుకు కోడలు పోయిన దుఃఖంలో కడుపులో దాచుకొని మనవరాలను అపురూపంగా పెంచుకుంటూ ఉంటే ఆ అమ్మాయి ఇలా చేసిందా? రేపు మన పిల్లలు ఏం చేస్తారో ఏమిటో. అందుకే అన్నారు పిల్లల్ని కనగలను కానీ వాళ్ళ రాతలు కనలేమని. ఈ రోజుల్లో పిల్లల పెంపకాలు అద్దాల మేడలో పెంపకాల్లా తయారయ్యాయండి. ఏ చిన్న గులకరాయి కూడా తగలకుండా జా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందే మనము. సరే, రేపు శనాదివారాల్లోని అత్తయ్యని చూసొస్తానండి, బాగుండదు అన్నాను ఆయనతో. నేను రావాలా అని అడిగారు ఆయన. అవసరం లేదండి, ఈ విషయం ఇక్కడితో ఒకటి మర్చిపోదాం. పిల్లల్ని కూడా ఆ రెండు రోజులు మీతో మీరే చూసుకోండి. ఇలాంటి కథలు వాళ్ళు వినడం మంచిది కాదు అని చెప్పాను. సరే సులోచన అన్నారు ఆయన. శనివారం ఉదయం బయలుదేరి అత్తయ్య దగ్గరికి నేను వెళ్ళాను. ఈ వారం రోజుల్లోనే అత్తయ్య మరీ ముసిళ్ళైపోయినట్టుగా నీరసపడిపోయింది. జరిగినంతా పూసగుచ్చినట్టు చెప్పింది. నేను వెళ్ళి చూ ఒకసారి రంభను చూసి వస్తాను అత్తయ్య, తీసుకురావడానికి మాత్రం కాదు, కాస్త ధైర్యం చెప్పి వస్తాను అంతే అన్నాను. జాగ్రత్త అమ్మా, ఆ పిల్ల ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. నన్ను ఎస్ఐ గారి ముందు ఎన్ని మాటలు అందనుకున్నావు అంది ముక్కు తుడుచుకుంటాను. చూడత్తయ్యా, రోజులు మారే, పిల్లల ఆవేశంలో ఏం మాట్లాడినా సర్దుకుపోవాల్సింది మనమే. ఎక్కడా పెద్ద చిన్న గౌరవం లేదు అస్సలు. చదువుకున్న వాళ్ళు అయ్యుండి కూడాను సంస్కారం లేకుండా ప్రవర్తిస్తున్నారు. మరి స్కూల్లోనే కాలేజీల్లోనూ ఏం నేర్పుతున్నారో ఏమో, వీళ్ళు ఏం నేర్చుకుంటున్నారో. అందుకే ఆ కుర్రాడు ఏ గుళ్ళో పనిచేస్తున్నాడు అత్తయ్య చెప్పింది. నేను ఆ అబ్బాయి నెంబర్ తీసుకుని రంభ ఫోన్ నెంబర్కి నా సెల్లో ఉంది. నేను బయటకు వచ్చి అబ్బాయికి ఫోన్ చేశాను. అతను ఫోన్ చే ఫోన్ ఎత్తాడు. నేను పొరుగురు నుంచి వచ్చాను బాబు, నా పేరు సులోచన, నేను రంభకి పిన్నినవుతాను. ఒక్కసారి మిమ్మల్ని చూడాలని మీ ఇంటికి ఉంది, మీ రా మీ ఇంటికి రావచ్చా? మీకు అభ్యంతరం అయితేనే ఇప్పుడే తిరిగి బస్సు ఎక్కేస్తాను. అయ్యో, ఎంత మాట అన్నారండి, తప్పనిసరిగా రండమ్మా, నేను గుడిలోనే ఉన్నాను. మీరు ఇక్కడికే వస్తే నేను మిమ్మల్ని ఇంటికి తీసుకుని వెళ్తాను. ఈ నెంబర్కి లొకేషన్ పెడతాను అన్నారు అని లొకేషన్ పంపించాడు అతను. నేను ఆటో చేసుకుని లొకేషన్కి వెళ్ళి, అది లలితా పరమేశ్వరి గుడి, అందులో అతను ప్రధాన పూజారి. పక్కన రెండు ఉపాల ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. విశాలమైన ఎత్తైన ప్రహారీ గోడ, రక్షణగా లోపల నేలంతా నాపరాళ్ళు నాపరాళ్ళు పరిచి బిల్వ గన్నె బిల్వ గన్నేరు రావి మొదలైన పెద్ద పెద్ద చెట్లతో మధ్యాహ్నం పదకొండు గంటలైనా ఎండ తగలకుండా చల్లగా ఉంది ఆ వాతావరణం. నేను గుడిలోకి వెళ్ళేసరికి అతను వేదపీఠంలో ఏదో గ్రంథాన్ని పఠిస్తున్నాడు. నన్ను చూస్తూనే లేచి నమస్కరించి రండమ్మా అన్నాడు. నేను అతని ఎదురుగా చాప మీద కూర్చున్నాను. బాగున్నావా పిన్ని అంటూ మంచినీళ్ళు తీసుకొచ్చి, ఇదిగో పిన్ని మంచినీళ్ళు తీసుకో. గుడి వెనుకించి హఠాత్తుగా వచ్చినట్టుగా వచ్చింది రంభ. భుజాన ఫ్లాస్క్ పెట్టుకుని వచ్చింది. పక్కన మంచినీటి గ్లాస్తో నాకు అందించింది. పక్కనే కూర్చుంది. మడి కట్టుకున్నట్టుగా కచ్చా పోసిన చీరలోని కాళ్ళకి ముఖానికి పసుపుతో, నుదుట గుండ్రని కుంకుమ బొట్టుతో ఒక చక్కని గృహిణిలా కనిపిస్తున్న రంభం చూసి నేను ముచ్చట పడుతూనే నిబ్బరపోయాను. ఏమండి, మీరు కూడా చదవడం ఆపి ఇలా వచ్చి కూర్చోండి అంది రంభ. మీరేమైనా రహస్యాలు మా మాట్లాడుకోవాలేమో అన్నాడు అతను నవ్వుతూను. మీకు చెప్పానుగా, నాకు ఈ ప్రపంచంలో మా నాన్నమ్మ పెంచి పెద్ద చేస్తే ఎలా పెరగాలో ఎందుకు పెరగాలో తెలియజేపింది మా పిన్ని. ఒక విధంగా చెప్పాలంటే నా గైడు, నా మార్గదర్శిను. నేను తప్పు పని చేశాను అనుకుంటే అది ఎలా సర్దిద్దుకోవాలో కూడా చెప్తుంది. ఒప్పే ఒప్పే చేశాను అనుకుంటే నన్ను అభినందిస్తుంది కూడాను. రంభ మాటలు వింటూనే అతను చదువుతున్న పేజీని పక్క దగ్గర ఒక దర్భపుల్ల పెట్టి అడ్డు వచ్చి కూర్చున్నాడు. మీ పేరు? రాఘవేంద్ర. నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను అన్నాను. నేను నేను కూడా మిమ్మల్ని ఎక్కడో చూశాను. రంభ నా దగ్గర ఉండగా తొమ్మిది పదో తరగతులు చదివింది. రంగనాథ్ అనే ఒక కుర్రాడికి రంభం చూసి చాలా జెల్సీగా ఫీల్ అయ్యేవాడు. ఆ అబ్బాయితో పాటు ఓ రోజు వచ్చారు మీరు. ఆ అబ్బాయి ఎవరు అని అడిగాను మిమ్మల్ని చూపించి. మా అత్తయ్య గారి అబ్బాయి ఈ ఊర్లో వేద పాఠశాలలో చదువుకుంటున్నాడు మేడం. ఈవేళ సెలవు ఇచ్చారు వాడికి, అందుకని సరదాగా మా ఇంటికి వచ్చాడు. ఇంట్లో బోరు కొడుతుంది అంటే నాతో తీసుకొచ్చాను మేడం. గుర్తొచ్చిందా మీకు అని చెప్పాడు రంగనాథ్. హాట్స్ ఆఫ్ మేడం, మీకు దాదాపు ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఒక విషయాన్ని మీరు ఇంతగా గుర్తుపెట్టుకున్నారంటే మీకు హృదయపూర్వక అభివందనాలు. నాకు మిమ్మల్ని చూసినట్టు అనిపించింది, కానీ అడగడానికి మొహమాట పడ్డాను. ఆ రోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేశాను. దేశంలో యువత యువకులందరూ కూడా ఇంజనీర్లు, డాక్టర్లు చదివి విదేశాలకు వెళ్ళిపోవాలని కలలు కంటుంటే ఈ వేదం ఎందుకు నేర్చుకుంటున్నావు బాబు అని అడిగాను. దానికి మీరు సమాధానం నన్ను ఆలో మీరు చెప్పిన సమాధానం నన్ను ఆలోచింపజేసింది. మన భారతదేశం వంటి పవిత్ర దేశంలో పుట్టి తమ తల్లిదండ్రుల కష్టార్జితంతో పెరిగి విదేశాలకు వెళ్ళిపోయి ఆ దేశానికి సేవలు అందిద్దాం మన దేశాన్ని ఎప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే వచ్చేద్దాం అనుకునే వాడికి లోటు లేదు మేడం. మన దేశ విజ్ఞాన సారమంతా విదేశాలకు వెళ్ళిపోతే ఎక్కువ శాతం మంది నేరస్తులు రాజకీయ నాయకులుగాను మిగతా వాళ్ళని ఆశ్రయించి బ్రతికేటువంటి పరాన్న జీవులే మన దేశం అభివృద్ధి పదంలోకి పయనిస్తోందని ప్రజలు మభ్యపడుతూ తమ పబ్బం గడుపుకుంటున్న వాళ్ళని ఎంతో మంది ఎన్నెన్నో స్వయం భూదేవాలయాలు, పవిత్ర దేవాలయాలు, వేదపఠనం చేసే అర్చకులు లేక వెలవెలపోతున్నాయి. నా వంతు దేశానికి ఈ రకమైన చిన్న సేవ చేద్దాం అన్నదే నా ఉద్దేశం. మా నాన్నగారు అమ్మగారు కూడా నా ఆలోచనలు అనుకో ఆలోచనను కోప్పడ్డారు. నాకు ఈ జీవితం చాలు అని చెప్పాను వాళ్ళతో. వాళ్ళు అంగీకరించి నన్ను వేద పాఠశాలలో చేర్పించారు అనే సమాధానం చెప్పారు మీరు. అప్పుడు నేను పిల్లలందరి చేత హర్షధ్వనాలు చేయించాను. నేను చెప్పింది నిజమేనా? అక్షరాలా నిజం మేడం. మీరు ఇంత వివరంగా చెప్పాక నాకు ఇప్పుడు పూర్తిగా గుర్తొచ్చింది. నన్ను క్షమించండి. మీరు దయచేసి నన్ను మీరు అని పిలవద్దు, పిలవకూడదు కూడా అన్నాడు రాఘవేంద్ర వినయంగా. అది సరే, మరి మీకు రంభతో ఎలా పరిచయం అని అడిగాను. దానికి నేను సమాధానం చెప్తూ, పిన్ని, ఆ రోజు రంగనాథన్ నాకు ఈయన చేత ఒక ప్రేమలేఖ రాయించి పంపించాడు. అలా నా మైండ్ డైవర్ట్ చేసి చదువులో నన్ను ఓడించాలన్నదే అతని ప్రయత్నమని తర్వాత తెలిసింది. అది నాకు ఈయన ధైర్యంగా పట్టుకొచ్చి ఇచ్చారు. తన ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందని తెలివిగా రంగనాథ్ ఆ ఉత్తరాన్ని ఈయన ఉంటున్న హాస్టల్ చిరునామాకి ఇచ్చారు. ఆ ఉత్తరం చాలా ప్రేమగా భావగర్భితంగానూ ఉంది. రంగనాథ్ తాను నన్ను ప్రేమిస్తున్నట్టు ప్రేమలేఖ రాయమంటే అవకాశాన్ని ఉపయోగించుకుని ఆయన నిజంగానే నాకు ప్రేమలేఖ రాశారు అని అర్థం చేసుకున్న నేను అందరి ముందు ఆయన మాట్లాడిన మాటలు, ఆ ప్రేమలేఖలోని భావాలు నాకు చాలా నచ్చి ఆయన ఇచ్చిన చిరునామాకి నేను తిరిగి జవాబిచ్చాను. ఆశ్చర్యం, ఆయన మళ్ళీ జవాబిచ్చారు. ఇలా మా పరిచయం పెరిగి పెరిగి ప్రేమగా మారింది. పదవ తరగతి నీ దగ్గర పాస్ అయిన తర్వాత నేను మళ్ళీ నానమ్మ దగ్గరికి వచ్చేసాను. అయినా మా ఇద్దరి మధ్యను ఆ ప్రేమ అలా కొనసాగుతూనే ఉంది. నానమ్మ నన్ను చాలా కష్టపడి చదివిస్తోంది అన్న విషయం నాకు ఇంటర్లో అర్థమైంది. నేను గొప్ప చదువులు చదవాలని, నాకు మంచి డబ్బున్న వాడితో పెళ్లి చెయ్యాలని నానమ్మ ఆలోచన తెలుసుకున్నాను. అందుకోసమే నానమ్మ నన్ను ఇంజనీరింగ్లో చేర్పించింది. అయితే ఫీజు కట్టడానికి ఎవరైనా సహాయం చేస్తారేమో అని ఎన్నో చోట్ల తిరగడం కళ్ళారా చూశాను. అమ్మా నాన్న లేని నాకు నానమ్మ ఎంత చదువైనా చెప్పిస్తుంది. ఎంత ఎంత కట్నమైనా తెలిసిన వారందరినీ అడిగి తెచ్చి మరీ పెళ్లి చేస్తుంది. నేను సంతోషంగా పెళ్లి చేసుకుని నా మా నాన్న అత్తగారింటికి వెళ్ళిపోతాను. మరి కేవలం తాతగారి పెన్షన్తో బతుకుతున్న నానమ్మ ఆ అప్ప ఆ అప్పంతా ఎలా తీర్చగలదు? అందుకే ఆయన్ని అడిగాను, ఇంకా ఈ ఇంజనీరింగ్ పూర్తి చెయ్యాలంటే ఇంకా రెండేళ్ళు ఫీజు కట్టాలి.
ఆ పని మీరు చేస్తే నేను పెళ్ళయ్యాక ఉద్యోగం చేసి మీ ఫీజంతా నేను తీర్చేస్తాను అని ఆయనకు ఉత్తరం రాశాను. నా ప్రేమను నువ్వు డబ్బుతో కొలుస్తున్నావా? నన్ను డబ్బు మనిషిగా చూస్తున్నావా? నేను నిన్ను తొలిచూపులోనే మనస్ఫూర్తిగా ప్రేమించాను. నేను నీ గురించి తెలుసుకున్న తర్వాత మీ నానమ్మ పెంపకంలో నువ్వు ఎంత పద్ధతిగా పెరిగావో నాకు అర్థమైంది. నేను కోరుకున్న నీలాంటి లక్షణాలున్న భార్యనే అని ఆయన మా పెళ్లి ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్తానికి మేము స్వామి సన్నిధిలో వివాహం చేసుకున్నాము. పిన్ని నాతో ఎప్పుడూ ఒక్క మాట అనేవారు, గుర్తుందా? మూడు వందల్లోనూ చీర దొరుకుతుంది, మూడు వేలల్లోనూ చీర దొరుకుతుంది. మూడు వేల చీర కొనలేని స్తోమత అవకాశం లేనప్పుడు మన కోరిక మనమే కుదించుకోవాలమ్మా. ఏ చీర కట్టుకున్నా అదే సంతృప్తి. మనది పుట్టుక నుంచి మూడు వేల చీర కట్టే స్తోమత అయితే అదే కొనుక్కో. కానీ మూడు వందల చీర కొనుక్కే స్తోమత ఉండి మూడు వేల రూపాయల చీర కొనుక్కో కొని కట్టుకోవడం మాత్రం అత్యాశే అవుతుంది. ఇలాగే ప్రతి కోరిక పెరిగిపోతుంది. అది అసంతృప్తి జీవితం అవుతుందే తప్ప మనస్ఫూర్తిగా బ్రతికే బ్రతుకు కాదు అని మీ పెద్దవాళ్ళని ఎదిరించి మీరు మీ మనస్సుకు నచ్చిన విధంగా సుఖంగా సంతృప్తిగా బతకాలనుకున్నానని చెప్పారు. మీతో చెప్పే పెళ్లి చేసుకుందాం అన్నారు ఆయన. కానీ మీ మాటలు ఆదర్శంగా తీసుకున్నాను నేను. మీ విద్యార్థిగా మీకు తెలిసి తెలియపరచడానికి భయపడ్డాను. మమ్మల్ని క్షమించండి అంది రంభ. సరేనమ్మా, ఇప్పుడు నీ కాపురం ఎలా సాగుతుంది అంది. చాలా సంతోషంగా ఉన్నాను పిన్ని. నాన్నమ్మతో నిర్మోహమాటంగా చెప్పేశాను, ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి అక్కడికి రానని. నానమ్మ పెంచిన ప్రేమతో నన్ను వాటేసుకుని హృదయదారకంగా ఏడ్చింది, కుమిలిపోయింది. నాన్నమ్మకి నా వల్ల బాధ కలగకుండా ఉండాలంటే కుదించుకున్న జీవితమే నాకు న్యాయం అనిపించింది. అందుకే నానమ్మ బాధ పట్టించుకోలేదు. ఇప్పుడు చెప్పండి పిన్ని, ఇది మేమిద్దరం కలిసి తీసుకున్న నిర్ణయం తప్ప రైటా? నీ దూరాలోచనకు నాకు చాలా నచ్చిందమ్మా. చాలా మెచ్యూరిటీతో ఆలోచించావు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీవిస్తున్నాను. సంవత్సరం తిరిగేలోపున మీ దంపతులు పండంటి బిడ్డతో నాన్నమ్మ ఇంట్లో అడుగుపెట్టి ఆమె ఆశీర్వాదాలు పొందండి. ఆమె ఇక ఈ జన్మలో మళ్ళీ మీ గురించి బాధపడదు. మీకు కూడా ధన్యవాదాలు బాబు. వాళ్ళిద్దరూ నాకు మనస్ఫూర్తిగా నమస్కరించారు. ఆ రోజు వాళ్ళ ఇంట్లో భోజనం చేసి నాకు తోచిన బహుమతి వాళ్ళకి అప్పగించి ఇంటికి వచ్చాను. సరిగ్గా పది నెలల తర్వాత ఇప్పటి నుంచి బిడ్డ పుట్టాడని ఫోన్ చేసి చెప్పింది. నేను ఈసారి ఆయనతో సహా వెళ్ళి ఆశీర్వదించి వచ్చాను. అత్తయ్య మాత్రం రంభ ఆలోచనలతో రోజు రోజు కృంగిపోతోంది అని తెలిసింది. నేను అప్పుడు ఫోన్లో మాట్లాడి తన్ని స్వాంతన పరుస్తూనే ఉన్నాను. అటు రంభతో ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాను. అత్తయ్య కోలుకోవాలంటే రంభ మనవడితో సహా తనకు కనిపించడమే పరిష్కారం తోచింది. రాఘవేంద్రతో ఆ మాటే చెప్పాను. అతను తన భార్యా బిడ్డతో సహా అత్తయ్య గారింటికి వచ్చి వచ్చేసరికి నేను కూడా అక్కడే ఉండేలా కోరాడు. ఆ రోజు నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని మంచినీళ్ళు త్రాగి తనతో కబుర్లు చెప్తూ కబుర్లు చెప్తూ ఉన్నాను. అంతలోనే రంభ ఆమె భర్త బాబుతో సహా అడుగుపెట్టారు. నేను చెప్పినట్టుగానే రంభ బాబుని అత్తయ్య పక్కలో పడుకోబెట్టి, నీ మనసు బాధ పెట్టినందుకు నన్ను క్షమించు నానమ్మా, అందుకే నువ్వు మళ్ళీ లేచి తిరగడం కోసం ఈ పసికందుని నీకు అప్పగిస్తున్నాను. నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు కోలుకునేంతవరకు నీ దగ్గరే ఉంటాను అంది అత్తయ్య కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని. అత్తయ్య లేచి మంచం మీద కూర్చుంది. నేను బాబుని పిన్ని ఒళ్ళో పడుకోబెట్టాను. రంభని పిలిచి తన పక్కలో కూర్చోబెట్టుకొని నుదుట ముద్దు పెట్టుకుంటూ, నేను ఇబ్బంది పడకూడదని నీ జీవితాన్ని కుదించుకున్నావా? నీ అంత బాగా నేను ఆలోచించలేకపోయానమ్మా. డబ్బున్న వాళ్ళ ఇళ్లలో పిల్లలు సుఖంగా ఉంటారనుకున్నాను. నా ఆలోచన తప్పని నిరూపించావు. నాకు ఈ సంతృప్తి చాలమ్మా అంది రంభ నుదుటిపై ముద్దు పెట్టుకుంటాను. ఆమెలో తెలియని తేజస్సు కారణం తానే అన్నట్టు బాబు కేరింతలు కొట్టడం చూసి పసివాడు ముచ్చట్లతో మునిగిపోయింది అత్తయ్య. సమాప్తమండి కథ. ఎలా ఉందో మీకు నచ్చితే ఓ చిన్న లైకు, చిన్న కామెంటు పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.
ఈ కథ రచించిన ఉదయబాబు గారికి కోటి కోటి ధన్యవాదాలు. చాలా చాలా మంచి కథ ఇచ్చారండి. చాలా చాలా thanks.